పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం అత్తిలి మండలంలో వైసీపీ భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీకి తణుకు వైసీపీ అభ్యర్థి కారుమూరి నాగేశ్వరరావు, నర్సాపురం వైసీపీ ఎంపీ అభ్యర్థి గూడూరు ఉమబాల పాల్గొన్నారు. జగన్ సర్కార్ చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. రాబోయే ఎన్నికల్లో మళ్లీ వైసీపీకి పట్టం కట్టాలని, ప్రజలంతా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని వారు కోరారు. అత్తిలి మండలంలో మంచిలి, ఆరవెల్లి, దంతుపల్లి, లక్ష్మీనారాయణపురం, స్కిన్నెరపురం, కంచుమర్రు, ఈడూరు, పాలూరు, కొమ్మర గ్రామాల్లో ఈ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా గ్రామాల వైసీపీ నేతలు, కార్యకర్తలు మంత్రి కారుమూరికి, పార్లమెంట్ అభ్యర్థి గూడూరు ఉమబాలకు ఘన స్వాగతం పలికారు. ఈ ఎన్నికల్లో వైఎస్ జగన్ను తిరిగి సీఎం చేయాల్సిన బాధ్యత ప్రజలందరిపై ఉందని మంత్రి కారుమూరి నాగేశ్వరరావు చెప్పారు.
అలాగే ఉండమని, స్లోగా ఉండమని. సార్ది కూడా వెళ్ళిపోమా, వెళ్ళిపోనా. పెద్ద జెండా ఎట్టిపోయాడు సార్.
కారుమూరి గారు, గూడూరు ఉమాబాల గారు.
రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు.
ఆ బళ్ళు ఎదురుగా రావాలండి. కెమెరా బళ్ళు.